అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా మూడవ రుక్కు ముప్పై నాలుగవ వివరణ. అత్యధికంగా వారు చెప్పగలిగేది కేవలం ఈ రెండు విషయాలలో అసలు ఏ పరిస్థితులు ఎదురవుతాయో మేము చెప్పలేము అని మాత్రమే చెప్పగలరు. ఇక ప్రశ్న ఏమిటంటే, మానవుని జ్ఞాన సాధనాల ప్రకారం మరణానంతర జీవితం సంభవమైనా సంభవం కాకపోవడమైనా, అలాగే ఆత్మ స్వాధీనపరుచుకోవడమైనా, లేదా కాలభ్రమణం చేత మనిషి తనంతట తాను మరణించబడి మరణించబడడం అయినా రెండూ సంభవించే అవకాశాలు సమానంగా ఉన్నప్పుడు వీరు పరలోక జీవితం సాధ్యమయ్యే అవకాశాన్ని కాదని పరలోక తిరస్కారాన్నే అంతిమ నిర్ణయంగా భావించడానికి కారణమేమిటి? వాస్తవానికి వీరు సమస్యను ఆధారాలతో కాక తమ ఇచ్ఛానుసారంగా నిర్ణయించడం తప్ప మరో కారణమేమీ లేదు. మరణం అంటే పూర్తిగా సమసిపోవడమో లేదా లేమిగా మారిపోవడమో తప్ప దైవం తరపున ఆత్మ స్వాధీనపరచుకోవడాన్ని, మరణానంతరం మరో జీవితం ఉండటాన్ని వారి హృదయం ఇష్టపడదు. కాబట్టి వారు తమ హృదయ వాంఛను తమ నమ్మకంగా మలుచుకుంటారు. ఆ పైన మరే మాటనైనా నిరాకరిస్తారు. అంటే పరలోకం సాధ్యం అనడానికి పటిష్టమైన హేతుబ హేతుబద్ధ ఆధారాలున్న ఆయట్లు అన్నమాట. వాటిలో పరలోకం సంభవించడం విఘ్నత న్యాయాల రీత్యా తప్పనిసరి ఆవశ్యకత అని, అది సంభవించకపోతే ఈ విశ్వవ్యవస్థ అంతా అర్ధరహితమైపోతుందని తెలుపబడి ఉంది. మరో మాటలో వారి ఈ వాదనకు భావం ఏమిటంటే, వారితో ఎవరైనా మరణానంతర జీవితం ఉందని అన్నప్పుడల్లా అతను తప్పనిసరిగా గోరి నుండి ఒక మృతిని లేపి తెచ్చి వారి ముందుంచాలని భావం. మరి అలా జరగకపోతే మరణించిన తర్వాత మానవులు ఎప్పటికైనా సరికొత్తగా బ్రతికించబడి లేపబడతారన్న విషయాన్ని వారు అసలే నమ్మలేరు. వాస్తవానికి ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు ఒక్కొక్కరుగా మృతులను మళ్లీ బ్రతికించడం జరుగుతుందని ఎవ్వరూ వారికి చెప్పలేదు. చెప్పినదేమిటంటే, ప్రళయానంతరం పరమప్రభు అల్లాహ మానవులనందరినీ సరికొత్తగా బ్రతికిస్తాడు. ఎల్లరి ఆచరణలను విచారణ జరిపి ప్రతిఫలమో శిక్షయో నిర్ణయిస్తాడు అని మాత్రమే. కాలభ్రమణం వల్ల మృత్యువు దానంతటా అదే సంభవిస్తుందనే వారి మాటకు ఇది సమాధానం. మీకు బ్రతుకు యాదృచ్ఛికంగా దొరకలేదు. మృత్యువు దానంతటా అదే సంభవించదు. దేవుడు ఒకడున్నాడు. మీకు జీవితం ప్రసాదించేది ఆయనే, దాన్ని పరిహరించేది ఆయనే.
మా తాత ముత్తాతలను లేపి తీసుకురమ్మని వారు చెప్పే మాటకు ఇది సమాధానం. చెప్పేదేమిటంటే అది ఇప్పుడు జరగదు, ఒక్కొక్కరికి వేరువేరుగానూ జరగదు. అందరినీ ఏకత్రం చేసే ఒకరోజు నిర్ణయమై ఉంది. అంటే జనుల పరలోక తిరస్కారానికి అసలు కారణం అజ్ఞానం, ఆలోచన, అవలో అవలోకనాల లోపమే. లేకపోతే పరలోకం సంభవించడం అన్నది కాదు, సంభవించకపోవడం అన్నది బుద్ధి కందని విషయం. విశ్వ వ్యవస్థను స్వయంగా తన ఉనికిని ఎవరైనా సరైన విధంగా పరిశీలిస్తే అతనికి అదే అవగతమైపోతుంది, పరలోకం సంభవించడంలో ఎటువంటి సందేహమే లేదని. పూర్వోత్తర విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చూస్తే ఈ వాక్యం వల్ల దానంతట అదే ఈ భావం వ్యక్తమవుతుంది. ఈ మహావైభవోపేతమైన ఇస్పాన్ని పరిపాలించే దైవం సృష్టి సామ్రాజ్యానికి సృష్టి సామర్థ్యానికి ఇది ఏమంత కష్టమైన పని కాదు. ఏ మానవులనైతే ఆయన పూర్వం పుట్టించాడో వారికి మళ్లీ ఉనికి కల్పించడం ఆయనకు సులభ సాధ్యమే. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా మూడవ రుక్కు ముప్పై నాలుగవ వివరణ. అత్యధికంగా వారు చెప్పగలిగేది కేవలం ఈ రెండు విషయాలలో అసలు ఏ పరిస్థితులు ఎదురవుతాయో మేము చెప్పలేము అని మాత్రమే చెప్పగలరు. ఇక ప్రశ్న ఏమిటంటే, మానవుని జ్ఞాన సాధనాల ప్రకారం మరణానంతర జీవితం సంభవమైనా సంభవం కాకపోవడమైనా, అలాగే ఆత్మ స్వాధీనపరుచుకోవడమైనా, లేదా కాలభ్రమణం చేత మనిషి తనంతట తాను మరణించబడి మరణించబడడం అయినా రెండూ సంభవించే అవకాశాలు సమానంగా ఉన్నప్పుడు వీరు పరలోక జీవితం సాధ్యమయ్యే అవకాశాన్ని కాదని పరలోక తిరస్కారాన్నే అంతిమ నిర్ణయంగా భావించడానికి కారణమేమిటి? వాస్తవానికి వీరు సమస్యను ఆధారాలతో కాక తమ ఇచ్ఛానుసారంగా నిర్ణయించడం తప్ప మరో కారణమేమీ లేదు. మరణం అంటే పూర్తిగా సమసిపోవడమో లేదా లేమిగా మారిపోవడమో తప్ప దైవం తరపున ఆత్మ స్వాధీనపరుచుకోవడాన్ని, మరణానంతరం మరో జీవితం ఉండటాన్ని వారి హృదయం ఇష్టపడదు. కాబట్టి వారు తమ హృదయ వాంఛను తమ నమ్మకంగా మలుచుకుంటారు. ఆ పైన మరే మాటనైనా నిరాకరిస్తారు. అంటే పరలోకం సాధ్యం అనడానికి పటిష్టమైన హేతుబ హేతుబద్ధ ఆధారాలున్న ఆయట్లు అన్న మాట. వాటిలో పరలోకం సంభవించడం విఘ్నత న్యాయాల రీత్యా తప్పనిసరి ఆవశ్యకత అని, అది సంభవించకపోతే ఈ విశ్వవ్యవస్థ అంతా అర్ధరహితమైపోతుందని తెలుపబడి ఉంది. మరో మాటలో వారి ఈ వాదనకు భావం ఏమిటంటే, వారితో ఎవరైనా మరణానంతర జీవితం ఉందని అన్నప్పుడల్లా అతను తప్పనిసరిగా గోరి నుండి ఒక మృతిని లేపి తెచ్చి వారి ముందుంచాలని భావం. మరి అలా జరగకపోతే మరణించిన తర్వాత మానవులు ఎప్పటికైనా సరికొత్తగా బ్రతికించబడి లేపబడతారన్న విషయాన్ని వారు అసలే నమ్మలేరు. వాస్తవానికి ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు ఒక్కొక్కరుగా మృతులను మళ్లీ బ్రతికించడం జరుగుతుందని ఎవ్వరూ వారికి చెప్పలేదు. చెప్పినదేమిటంటే ప్రళయానంతరం పరమప్రభు అల్లాహ్ మానవులనందరినీ సరికొత్తగా బ్రతికిస్తాడు. ఎల్లరి ఆచరణలను విచారణ జరిపి ప్రతిఫలమో శిక్షయో నిర్ణయిస్తాడు అని మాత్రమే. కాలభ్రమణం వల్ల మృత్యువు దానంతటా అదే సంభవిస్తుందనే వారి మాటకు ఇది సమాధానం. మీకు బ్రతుకు యాదృచ్ఛికంగా దొరకలేదు. మృత్యువు దానంతటా అదే సంభవించదు. దేవుడు ఒకడున్నాడు. మీకు జీవితం ప్రసాదించేది ఆయనే, దాన్ని పరిహరించేది ఆయనే. మా తాత ముత్తాతలను లేపి తీసుకురమ్మని వారు చెప్పే మాటకు ఇది సమాధానం. చెప్పేదేమిటంటే అది ఇప్పుడు జరగదు, ఒక్కొక్కరికి వేరువేరుగానూ జరగదు. అందరినీ ఏకత్రం చేసే ఒకరోజు నిర్ణయమై ఉంది. అంటే జనుల పరలోక తిరస్కారానికి అసలు కారణం అజ్ఞానం, ఆలోచన, అవలో అవలోకనాల లోపమే. లేకపోతే పరలోకం సంభవించడం అన్నది కాదు, సంభవించకపోవడం అన్నది బుద్ధి కందని విషయం. విశ్వ వ్యవస్థను స్వయంగా తన ఉనికిని ఎవరైనా సరైన విధంగా పరిశీలిస్తే అతనికి అదే అవగతమైపోతుంది, పరలోకం సంభవించడంలో ఎటువంటి సందేహమే లేదని. పూర్వోత్తర విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చూస్తే ఈ వాక్యం వల్ల దానంతట అదే ఈ భావం వ్యక్తమవుతుంది. ఈ మహావైభవోపేతమైన విశ్వాన్ని పరిపాలించే దైవం సృష్టి సామ్రాజ్యానికి సృష్టి సామర్థ్యానికి ఇది ఏమంత కష్టమైన పని కాదు. ఏ మానవులనైతే ఆయన పూర్వం పుట్టించాడో వారికి మళ్లీ ఉనికి కల్పించడం ఆయనకు సులభ సాధ్యమే. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా మూడవ రుక్కు ముప్పై నాలుగవ వివరణ. అత్యధికంగా వారు చెప్పగలిగేది కేవలం ఈ రెండు విషయాలలో అసలు ఏ పరిస్థితులు ఎదురవుతాయో మేము చెప్పలేము అని మాత్రమే చెప్పగలరు. ఇక ప్రశ్న ఏమిటంటే, మానవుని జ్ఞాన సాధనాల ప్రకారం మరణానంతర జీవితం సంభవమైనా సంభవం కాకపోవడమైనా, అలాగే ఆత్మ స్వాధీనపరుచుకోవడమైనా, లేదా కాలభ్రమణం చేత మనిషి తనంతట తాను మరణించబడి మరణించబడడం అయినా రెండూ సంభవించే అవకాశాలు సమానంగా ఉన్నప్పుడు వీరు పరలోక జీవితం సాధ్యమయ్యే అవకాశాన్ని కాదని పరలోక తిరస్కారాన్నే అంతిమ నిర్ణయంగా భావించడానికి కారణమేమిటి? వాస్తవానికి వీరు సమస్యను ఆధారాలతో కాక తమ ఇచ్ఛానుసారంగా నిర్ణయించడం తప్ప మరో కారణమేమీ లేదు. మరణం అంటే పూర్తిగా సమసిపోవడమో.